త్రిచక్ర పొదుపు సహాయ సహకార సంఘం అధ్యక్షుడు ఇసంపల్లి సంజీవ. వరంగల్ హనుమకొండ జిల్లాలో జరుగుతున్నటువంటి 27న మరి భారత రాష్ట్ర సమితి మరి 25 సంవత్సరాల మరి సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్న సందర్భంగా మా నాయన మా త్రిచక్ర పొదుపు సహకార సంఘం మరి గౌరవ అధ్యక్షులు మరి దాస్య వినయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఆటో ర్యాలీని నిర్వహించడం జరిగింది. మరి హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ నుండి మొదలుకుంటే మరి ఎల్కతుర్తి మరి మీటింగ్ ప్రాంగణం దాకా మరి ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ ర్యాలీలో మరి కనీసం 300 నుండి 400 మంది ఆటో కార్మికులు బయలుదేరుతూ ఉన్నారు. మరి రేపు జరగబోయే 21 సభను విజయవంతం చేయడానికి ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. కాబట్టి 2021 2001లో పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిన కేసీఆర్ గారు ఆటో కార్మికులకు మరి మంచి చేస్తానని ఒక నిదానంతో మరి తెలంగాణ ఉద్యమాన్ని మరి ఎంచుకొని ఉద్యమ సమయంలో మేము సైతం కేసీఆర్ గారు, వినయ్ భాస్కర్ గారు మరి పిలుపు మేరకు మేము సైతం అనుకుంటూ మేము తెలంగాణను మరి ఉద్యమం చేసి తెలంగాణ తీసుకొచ్చుకున్న ఘనత మరి కేసీఆర్కి దక్కింది. తద్వారా మరి తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత 10 సంవత్సరాలు మరి పరిపాలనలో ఉన్నారు. పరిపాలన ఉన్నప్పటికీ మా ఆటో కార్మికులను ఉద్దేశించి మరి 73 కోట్ల రూపాయలు ట్యాక్సీ మాఫ్ చేసిన ఘనత మరి కేసీఆర్ గారిదే. దాంతోపాటుగా మాకు మరి లైసెన్స్ మీద మరి ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. 5 లక్షలు ఇన్సూరెన్స్ బీమా పథకాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. తద్వారా మరి వినయ్ అన్న సారథ్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు మరి ఆటోలు కొనుగోలు చేసుకుంటే మరి ఫైనాన్స్ల ద్వారా ఇబ్బందులు పడతా ఉన్నారు. అయినప్పటికీ కూడా త్రిచక్ర సంఘం ద్వారా మరి ఇబ్బందులు పడద్దు ప్రైవేట్ ఫైనాన్సులతో అని మరి సంఘం పరంగా డిసిసి బ్యాంకు ద్వారా కూడా మరి మేము 30-40 ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. మరి కార్మికులను ఇంత గత ప్రభుత్వం మరి టిఆర్ఎస్ ప్రభుత్వం ఇంత మంచితనంతో మాకు పనిచేసినందుకు మరి మా వంతు బాధ్యతగా మరి మేము స్వచ్ఛందంగా మరి 800 ఆటోలు స్వచ్ఛందంగా మా కుటుంబాలతో సహా మరి మీటింగ్ బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ఈరోజు ర్యాలీలో పాలు పంచుకుంటున్నాం. రేపు కూడా మరి డివిజన్లలో అయితేంది, జిల్లాలో అయితేంది, మరి ఎక్కడికక్కడ మరి జెండాలు ఎత్తుకొని ఖచ్చితంగా మేము మీటింగ్ బయలుదేరుతాం. మీటింగ్ సక్సెస్ చేసుకోవడానికి మేము ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు మరి హన్మకొండ నుండి అందరం కలిసి మరి పార్టీ మరి ఎల్కతుర్తి వరకు మేము బయలుదేరే క్రమం జరుగుతూ ఉంది.